హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. మా ఛానల్లోకి విచ్చేసిన మీ అందరికీ శుభోదయం. మీరు చూడండి, ఇవి చూస్తున్నాయి తెల్ల గన్నేరు పూలు అన్నట్టు. తెల్ల గన్నేరు పూలు లోపల మాత్రం గోధుమ కలర్ రంగులో ఉన్నది. చిన్న దూది లాంటి గింత పిలక కూడా అయితే ఉంది. ఈ తెల్లగా మెరిసిపోతున్నాయి చుట్టూ. ఇవి పింక్ కలర్, లైట్ పింక్ కలర్లో ఈ పూలు అయితే ఉన్నాయి. ఈ గన్నేరు పూలు. ఇది రెండో రకం గన్నేరు పూలు అన్నట్టు. మొదట చూసింది వైట్ కలర్ గన్నేరు, ఇది రెండో రకం గన్నేరు, ఇది మూడోది. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కలర్ మస్తుంది కదా. ఇది రాణి కలర్ అంటారు దీన్ని. వాస్తవానికి రాణి కలర్, రెడ్ అయితే ప్యూర్ రెడ్ అయితే కాదు ఇది. ఇది చూడండి లైట్ పింక్లో ఉన్నటువంటి ముద్ద గన్నేరు పువ్వు అన్నట్టు. చాలా పెద్దదిగా అయితే వచ్చింది. రెండు మూడు స్టెప్పులు కూడా ఉంది ఒకే కొమ్మకి. అప్పుడే ఇచ్చ రేపు ఇచ్చబోయే పువ్వు ఉంది, ఆల్రెడీ ఇచ్చిన పువ్వు ఉంది, ఇంకా రెండు రోజులకి ఇచ్చే ఉన్నాయి, ఇంకా మూడు రోజుల తర్వాత వచ్చే చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. ఇలా ఒక కొమ్మకైతే అనేక రకాలైన పువ్వులు అయితే ఉన్నాయి. ముద్ద గన్నేరు. ఈ ముద్ద గన్నేరులో ఇది పింక్ కలర్ అన్నట్టు. ఇది ముద్ద గన్నేరు, ఇది రాణి కలరు. ఈ రాణి కలరు ముద్ద గన్నేరు, దీనికి కూడా ఒకే కొమ్మకి పది రకాల పువ్వులు అయితే ఉన్నాయి. అందులో చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, రేపిచ్చబోయే పువ్వులు ఉన్నాయి, ఆల్రెడీ ఇచ్చి వాడిపోయినటువంటి పువ్వు కూడా ఉంది. ఇది ఇదేమో ఈరోజు మంచిగా ఇచ్చింది. ఇవేమో రేపిచ్చబోయే పువ్వులు, ఇవేమో మొగ్గలు, ఇదేమో ఆల్రెడీ ఇచ్చి వాడిపోయిన పువ్వు అన్నట్టు. ఇలా అన్ని రకాలు కలగలుపుకొని ఉన్నది ఈ చెట్టు పువ్వు అయితే. ఇది ఇది ఐదో రకం పువ్వు అన్నట్టు. బాగున్నాయండి గన్నేరు పూలలో రకాలు. మీకు నచ్చి.